రొమ్ము క్యాన్సర్ రాజధానిగా హైదరాబాద్ ఉంది. అయితే సగటున దేశంలోనే అత్యధిక కేసులు ఇక్కడే ఉన్నాయి. అయితే జాతీయ సగటు లక్షకు 26.6, హైదరాబాద్ సగటు 54. తర్వాతి స్థానాల్లో చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీ ఉంది. ఆలస్య వివాహాలు, ఆలస్య ప్రసవాలు, పిల్లలకు ఎక్కువ కాలం పాలు ఇవ్వకపోవడం అధిక బరువు కారణాలు స్టార్ ఆసుపత్రి ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయినాథ్ వెల్లడి చేశారు. అయితే ఎక్కువగా రొమ్ము క్యాన్సర్ అంటే చెస్ట్ క్యాన్సర్ కి ఎక్కువగా హైదరాబాద్ అడ్డాగా మారింది. అంటే ఇందులో 54% రొమ్ము క్యాన్సర్ బాధితులు హైదరాబాద్ లోనే ఎక్కువగా ఉన్నారు. మిగిలిన రాష్ట్రాల్లో హైదరాబాద్ తర్వాత స్థానాల్లో చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీ చెందుతున్నాయి. ఒకసారి దీని గురించి మనం విశ్లేషణ చూసుకుందాం. ఇది చూసుకున్నట్లయితే అక్టోబర్ ఒకప్పుడు అరుదుగా కనిపించే రొమ్ము క్యాన్సర్ల కేసుల సంఖ్య ఇటీవల కాలంలో పెరుగుతోంది. మరి ముఖ్యంగా ఈ విషయంలో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉండడం ఆందోళన కలిగిస్తుంది. స్టార్ ఆసుపత్రి మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయినాథ్ వివరించారు. దేశంలో రొమ్ము క్యాన్సర్ పై జరిగినటువంటి పరిశోధనల్లో స్టార్ ఆసుపత్రి మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ సాయినాథ్ వివరించారు. మరి దేశంలో రొమ్ము క్యాన్సర్ పై జరిగినటువంటి పరిశోధనల్లో ఎక్కువగా మరి హైదరాబాద్ మొదటి స్థానంలో ఉండడం చాలా విచారకరం అనుకోవచ్చు. అయితే ఇది ప్రచురించినటువంటి అధ్యయన నివేదికలు పరిశీలించి ఆయన కీలక పలు అంశాలను, గణాంకాలను కూడా వెల్లడించారు. అమెరికాలో గడిచిన 2 దశాబ్దాలుగా రొమ్ము క్యాన్సర్ కేసుల రేటు స్థిరంగా ఉండగా భారత్ లో 21% మేర పెరిగినట్టు ఆయన తెలిపారు. మరి విదేశాల్లో 90% కేసుల్లో ఈ సమస్యను మొదటి దశలో గుర్తిస్తుండగా మన దగ్గర చాలా మంది 3-4 దశల్లో ఉన్నప్పుడు, అంటే లీస్ట్ కు వచ్చేసినప్పుడు, అంటే ఫస్ట్ స్టేజ్ లో గుర్తించకుండా చివరి దశల్లో గుర్తించడంతో అప్పటికే పరిస్థితి చేదాటిపోయిన ఇది కనిపిస్తుంది. అయితే ఆ టైంకి అప్పటికే పరిస్థితి చేదాటిపోతుందని ఆయన ఆవేదన వెలిబుచ్చారు. మరి విదేశాల్లో స్క్రీనింగ్ విస్తృతంగా జరుగుతున్నాయి, మరి మన దగ్గర చాలా తక్కువగా జరగడమే ఈ ఆలస్యానికి కారణమని పేర్కొన్నారు. అయితే ఆయన తెలిపినటువంటి మరికొన్ని ముఖ్యాంశాలు, అంటే రొమ్ము క్యాన్సర్ కి సంబంధించినటువంటి ముఖ్యాంశాలు, ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని అంకాలజిస్ట్ చెప్పిన దాని ప్రకారం ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే దేశంలో రొమ్ము క్యాన్సర్ కేసులు 2000 సంవత్సరంలో ప్రతి లక్ష మందికి గాను సగటున 22కు నమోదు కాగా 2022 నాటికి ఆ సగటున 26.6 కేసులకు చేరింది. అమెరికాలో ఈ సగటు 130 నుంచి 130 దాకా ఉంది. కానీ ఈ 2 దశాబ్దాలుగా అక్కడ స్థిరంగానే ఉంది కానీ పెరగలేదు. అది మన హైదరాబాద్ దృష్ట్యా చూసుకున్నట్లయితే హైదరాబాద్ లో ఈ సగటు 54, అంటే ప్రతి లక్ష మందికి గాను 54 కేసులు నమోదవుతుండగా జాతీయ సగటుతో పోలిస్తే ఇది దాదాపుగా రెట్టింపు. మన భాగ్యనగరం తర్వాత స్థానాల్లో వరుసగా చెన్నై, బెంగళూరు, ముంబై, ఢిల్లీ, పూణేలు ఉన్నాయన్నమాట.
మనుషులు లేరు.
భారతదేశం లోపల 1,92,020 రొమ్ము క్యాన్సర్ కేసులు 2022 గణాంకాల ప్రకారంగా 98,337 మరణాలు నమోదు అయ్యాయి. ఇది దేశంలో మహిళలకు వచ్చే క్యాన్సర్లలో 26.6% వాటాతో మొదటి స్థానంలో ఉంది. హైదరాబాద్లో రొమ్ము క్యాన్సర్ కేసుల సంఖ్య ప్రపంచంలోని పలు ప్రధాన నగరాలతో సమానంగా ఉంటుంది. ఆయా నగరాల్లో క్యాన్సర్ స్కానింగ్ విస్తృతంగా జరుగుతుండగా ఇక్కడ చాలా తక్కువగా జరుగుతుంది. దీనివల్ల ఎక్కువ మంది మహిళల్లో ఈ సమస్య ఆలస్యంగా బయటపడుతుంది. ఇక కారణాలు, ఇవి కారణాలు. ఆలస్యంగా వివాహాలు చేసుకోవడం వల్ల, అయితే అసలు రొమ్ము క్యాన్సర్ ఎందుకు వస్తుంది అనే దానికి అధ్యయనం చేసినటువంటి వాళ్ళు ఒకసారి బాగా ఆలోచన చేసినట్టయితే, మహిళల లోపల మోనోపాజ్ విడుదలయ్యే టైం లోపల మహిళలు ఇప్పుడు బహిష్టి అని అంటారు. వాళ్ళకు గర్భసంచి లోపల ఏదైతే ఒక రక్తం వస్తుందో బ్లడ్, అదొక బ్లడ్ వచ్చేసి ఏ టైంలో ఏది జరగాలో అది జరగాలి. కాబట్టి ఇక్కడ ఏమైపోతుందంటే ఇప్పుడున్నటువంటి మహిళలు ఆర్థికంగా మేము ఎదగాలి అని చెప్పేసి 25 నుంచి 30 సంవత్సరాల వరకు పెళ్లి చేసుకుంటున్నారు. దీనివల్ల కూడా చాలా రకాలైనటువంటి మహిళలల్లా రకరకాల వ్యాధులు అనేటివి సంక్రమించినట్టు అవుతుందన్నమాట. అదే అధ్యయనం లోపల వెళ్ళినటువంటి విషయం. ఇటీవలి కాలంలో ఆలస్యంగా పిల్లలను కనడం ఇటీవలి కాలంలో పెరిగిపోయింది. శాస్త్రీయ అధ్యయనాలను బట్టి త్వరగా పిల్లలను కనే మహిళలతో పోలిస్తే 30 ఏళ్ల తర్వాత బిడ్డలకు జన్మించే మహిళలకు రొమ్ము క్యాన్సర్ ముప్పు ఎక్కువ. 30 ఏళ్ల తర్వాత ప్రతి అదనపు సంవత్సరంలో ఈ ముప్పు పెరుగుతూ ఉంటుంది. యుక్త వయసులో గర్భం దాల్చితే రొమ్ము కణాల త్వరగా పరిమితి చెంది క్యాన్సర్ కారణాల నుంచి రక్షణ కల్పిస్తాయి. అలాగే పిల్లలకు ఎక్కువ కాలం పాలు ఇవ్వడం వల్ల కూడా రొమ్ము క్యాన్సర్ బారిన పడే ప్రమాదం తగ్గుతుందని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. అలాగే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం, శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఊబకాయం బారిన పడుతున్న వారి సంఖ్య జాతీయ నగరాల్లో, భారతీయ నగరాల్లో బాగా పెరుగుతుంది. దీనివల్ల మహిళల్లో ఈస్ట్రోజన్ స్థాయిలు పెరిగి రొమ్ము కణాలు ఆ హార్మోన్లకు ఎక్సర్సైజ్ అయ్యే క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉంది. పిల్లలకు పాలిచ్చేటప్పుడు ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గుతాయి. అలాగే ఋతుక్రమం ఆగిపోయిన మహిళల్లో కూడా ఊబకాయం వల్ల రొమ్ము క్యాన్సర్ బారిన పడే 30 నుంచి 40% పెరుగుతుంది. ఇది మారిన కాలంలో పరిస్థితుల రీత్యా చాలామంది మహిళలు రాత్రిపూట ఉద్యోగాలు చేస్తున్నారు. దీనివల్ల మెలటోనిన్ ఉత్పత్తి తగ్గి ఈస్ట్రోజన్ స్థాయిలు పెరుగుతాయి. మెలటోనిన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోవడం వల్ల డిఎన్ఏ దెబ్బతిని క్యాన్సర్ బారిన పడే ముప్పు పెరుగుతుంది. వీటన్నిటికీ తోడు వాయు కాలుష్యం, మద్యపానం వంటివి కూడా రొమ్ము క్యాన్సర్ కేసుల సంఖ్యను పెంచుతున్నాయని డాక్టర్ సాయినాథ్ వెల్లడించారు. PM 25 కణాలు అంటే వాయు కాలుష్యం రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని 28% పెంచుతాయని, హైదరాబాద్లో వాహన కాలుష్యం, పరిశ్రమల వ్యర్థాలు ప్రమాద స్థాయిలో ఉన్నాయని ఆయన ఆందోళన వెలుబుచ్చారు. ఇక దేశంలో సగటు 5 నుంచి 15% మంది మహిళలు ఆల్కహాల్ తీసుకుంటుండగా హైదరాబాద్లో సగటున 6 నుంచి 7% ఉందని పేర్కొన్నారు. రోజుకు ఒక డ్రింక్ మాత్రమే తీసుకున్నా అది రొమ్ము క్యాన్సర్ ముప్పును 7 నుంచి 10% పెంచుతుందని వివరించారు. ఇలాగే BRCA1, BRCA2 జన్యు ఉత్పరివర్తనాలు భారతీయ మహిళల్లో అధికంగా ఉన్నాయని, ఇవి రొమ్ము క్యాన్సర్ రిస్క్ను 50 నుంచి 70% పెంచుతాయని చెప్పారు. ఇది రొమ్ము ట్రిపుల్ నెగిటివ్ Breast Cancer. రొమ్ము క్యాన్సర్లలో ట్రిపుల్ నెగిటివ్ Breast Cancer అనేది అరుదైన రొమ్ము క్యాన్సర్ రకం. ఈ తరహా కేసులు ఇప్పుడు ఎక్కువగా నమోదవుతున్నాయని సాయినాథ్ తెలిపారు. ఇది దేశంలో ఈ కేసులో 30% వరకు ఉన్నట్టు తెలిపారు. హైదరాబాద్లో మొత్తం క్యాన్సర్ కేసులో ఇది 10% TSBC కేసులు ఉన్నాయన్నారు. ఇలాగే చూడండి, ఇక్కడ ఇది బాగా మహిళలు ఆలోచన చేయాలి. ఒకప్పుడు ఉన్నటువంటి సంఖ్య ఇప్పుడు పెరుగుతూ వస్తుంది. ఒకప్పుడు పెళ్ళిళ్ళ యొక్క దాన్ని సగటు వయసు తీసుకున్నట్టయితే వాళ్ళు అమ్మాయిలు పెద్ద మనిషి అని అంటారు. అమ్మాయిలు అయిన వెంబటే దాన్ని వాళ్ళు పెళ్ళి వయసు వచ్చింది అనే దాంతో పరిగణన తీసుకొని వాళ్ళకు 18 నుంచి 20 సంవత్సరాల లోపలనే పెళ్లి చేయడం అనేది అయితే జరుగుతుంది. ఆ టైం లోపల కరెక్ట్ అయినటువంటి వాళ్ళకు శరీరం యొక్క ఆకృతి, శరీరంలో ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి వారు సరైనటువంటి ఆహారం తీసుకుంటారు, సరైనటువంటి బలంతో ఉంటారు. కావున ఏ టైంలో పెళ్ళిళ్ళు జరిగితే ఆ టైంలో పెళ్ళి చేయడం అనేది ఉత్తమము. స్త్రీల యొక్క ఇప్పుడున్నటువంటి మహిళా సమాజం ఆలోచన చేసుకోవాలి, ఏ వయసులో జరిగేది ఆ వయసులో జరగాలి అన్నట్టుగా మనము ఒక వెనకటి నుంచి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. పెద్దలు ఊరికే చెప్పలేదు, వయసుతో పాటుగా పెళ్ళిళ్ళు కూడా చేసినట్టయితే వాళ్ళ యొక్క దాంపత్య జీవితం సరిగ్గా ఉండి వాళ్ళలో జరిగేటువంటి హార్మోన్స్ ఉత్పత్తులు కావచ్చు, మోనోపాజ్ సంబంధించినటువంటి ఇవి కావచ్చు, అన్నీ కూడా వాళ్ళకి కరెక్ట్ అయిన టైం లోపల ఉన్నట్టయితే వాళ్ళు ఎలాంటి శరీరానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావు. దీనికి ఎక్కువగా ఎందుకు అంటే లేట్ పెళ్ళైన తర్వాత, ఇప్పుడు అధ్యయనం ప్రకారం ఇచ్చారు కదా, లేట్ పెళ్ళిళ్ళు అయిన తర్వాత, లేట్ పెళ్ళిళ్ళు ఎవరికైతే అవుతాయో వాళ్ళకు కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేటివి వాళ్ళకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక వయసు దాటిన తర్వాత కోరికలన్నిటివి కూడా చనిపోతాయి. పిల్లలకు అంటే మనకు ఎదిగి పెరుగుతున్న కొద్దిగా మన పటుత్వం అనేది తగ్గుతుంటూ ఉంటుంది. 30 సంవత్సరాల లోపల మనమన్లు లేదు అంటే కొడుకులు ఒక స్టేజ్లో ఉండాల్సినటువంటి మహిళలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆధునిక యుగం లోపల పెళ్ళిళ్ళు అనేది 30 సంవత్సరాలు చేసుకుంటున్నారు. 25 నుంచి 30 సంవత్సరాలు దాటిపోయింది. ఎందుకు అంటే వాళ్ళు రకరకాల కారణాలు చెప్తారు. మాకు సరైన పార్ట్నర్ దొరకక, మాకు సరైనటువంటి ఇది లేక, ఒకప్పుడైతే ఎవరినో పెళ్లి చేసుకోమనేది, ఇప్పుడు మేము ఎందుకు పెళ్లి చేసుకుంటాము అనేది ఒక ఆధునిక పోకడలతోటి ఒక ఆర్థిక స్తోమత అనేది వచ్చింది. కాబట్టి వాళ్ళు కూడా మేము ఎవరి కింద బతకాలి, ఎవరికి చేయాలని ఆలోచన చేసుకున్నారు. కానీ వాళ్ళలో వచ్చేటువంటి శారీరక మార్పుల గురించి వాళ్ళ ఆలోచన చేయట్లేదు. ఎందుకంటే ఎవరైనా పెద్దలు చెప్పినప్పుడు వాళ్ళు పెద్దల మాట వినటం లేదు. వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమత బట్టి నువ్వేంది మాకు చెప్పేది అనే రీతి లోపల ఇప్పుడున్నటువంటి సమాజము అమ్మాయిలు ప్రతి ఒక్కరు జాబ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ అయ్యారు. కానీ ఈ ఎడ్యుకేషన్ అనేది ఏమైపోయింది అని అంటే ఆధునిక పోకడలతోటి ఎక్కువైపోయింది. అంటే నాలెడ్జ్ అతి నాలెడ్జ్ అయ్యింది. ఈ రకంగా మహిళల లోపల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఏ వయసులో ఉన్న వాళ్ళు ఆ వయసులోనే పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పిల్లలు అనేది కంటే వాళ్ళు ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా మనము నివారించగలుగుతాము ఈ యొక్క రొమ్ము క్యాన్సర్ను. ఇది ప్రతి ఒక్క మహిళలు ఆడవారు తెలుసుకోవాల్సినటువంటి విషయం.